అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అమ్మిరెడ్డి రజని, మానవ హక్కుల ఆర్గనైజేషన్ ఆల్ ఇండియా జాతీయ మహిళా అధ్యక్షురాలిని అండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దివ్యాంగుల అధ్యక్షురాలిని. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలామంది UDID కార్డ్స్ గురించి అడుగుతున్నారు. ఈ UDID కార్డ్స్ ప్రతి ఒక్క దివ్యాంగులకి అనేది ఇక ఫ్యూచర్ నుంచి అవసరం అండి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు 2018లో ఈ UDID card అనేది ప్రవేశపెట్టారు. UDID అంటే యూనిక్ డిజేబిలిటీ ID card, అంటే దివ్యాంగుల్ని తొందరగా గుర్తించడం అనేది దీనికి అర్థము. దీంట్లో ఆధార్, ప్రతి ఒక్క పౌరునికి ఆధార్ ఎలాగో అలాగే యూనిక్ డిజేబిలిటీ ID card అనేది ప్రతి ఒక్క దివ్యాంగునికి ఈ ID card అనేది కంపల్సరీ ఉండాలి. ఇక ఫ్యూచర్లో ఈ ID card మీద ఆధార్ నెంబర్ ప్రతి చోట ఎలా అయితే వేస్తామో అలాగే దివ్యాంగులకి UDID number అనేది ప్రతి స్కీమ్స్లో UDID number వెయ్యాలి. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక నుంచి మీకు పెన్షన్స్ రావాలన్నా, గవర్నమెంట్ నుంచి ఏ స్కీమ్స్ పొందాలన్నా UDID card ఉంటేనే ఈ దివ్యాంగులు అర్హులు. ఇక రాను రాను ఈ UDID card లేకపోతే స్కీమ్స్ కూడా ఆగుతాయి, పెన్షన్స్ కూడా ప్రస్తుతానికి ఆఫ్ చేస్తారు. అందుకని దీన్ని మన మచిలీపట్నం గాంధీనగర్లో ఒక నెట్ సెంటర్తో మాట్లాడి UDID card అనేది ఆన్లైన్ చేయించడం జరుగుతుంది. కంపల్సరీ ఈ UDID card అనేది ప్రతి ఒక్క దివ్యాంగులు యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. కావాల్సిన వాళ్ళు కింద స్క్రోలింగ్లో నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేస్తే డీటెయిల్స్ అనేది చెప్పడం జరుగుతుంది.